ఎగువన కురిసిన వర్షాలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమేపీ పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం అప్రమత్తమైంది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో వివిధ శాఖల అధికారులతో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమీక్ష నిర్వహించారు. గోదావరి వరదలపై అధికారులు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. కాగా ఎగువన వస్తున్న ఇంద్రావతి, కాళేశ్వరం నుంచి వస్తున్న వరదతో భద్రాచలం గోదావరి నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరికకు చేరువగా వచ్చింది. నీటి మట్టం 43 అడుగులు దాటితే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసేందుకు అధికార యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉంది. ఇక ఈ నేపథ్యంలో భద్రాచలం వద్ద గోదావరి ఉధృతిపై తాజా పరిస్థితిని మా ప్రతినిధి వనమా శివాని అడిగి తెలుసుకుందాం. శివ, చెప్పండి, ప్రస్తుతం భద్రాచలంలో గోదావరి నీటి మట్టం ఏ మేర వరకు ఉంది?
పాషా, ఎగువన కురిసిన వర్షాలతో పాటు సరిహద్దు రాష్ట్రం ఛత్తీస్గఢ్, దాంతో పాటు కాళేశ్వరం, ఇంద్రావతి నదులు భద్రాచలం వద్ద గోదావరిలో కలవటంతో గోదావరి ఉగ్రరూపం దాల్చిందని చెప్పవచ్చు. నిన్నటి రోజున 43 అడుగుల మొదటి ప్రమాద హెచ్చరికకు చేరువైన గోదావరి ప్రస్తుతం నిదానించింది. ప్రస్తుతం 36 అడుగుల వద్ద గోదావరి ప్రవహిస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానీ మొత్తంగా అధికారులు అప్రమత్తమయ్యారు. నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భద్రాచలం కలెక్టరేట్ లో వ్యవసాయ ప్రస్తుతం ఉన్న వరద పరిస్థితిపై అధికారులతో సమీక్షించారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తుగా భారీ బందోబస్తు ఏర్పాటు చేయాలని, అలాగే వైద్యానికి సంబంధించి, విద్యుత్కు సంబంధించి ఎటువంటి ఆటంకం జరగకుండా చూసుకోవాలని అధికారులకు చెప్పడం జరిగింది. పాషా,
శివ, ఏదైనా ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగిందా? ఇంకా ఉధృతి పెరిగే అవకాశం ఉందా?
భద్రాచలం వద్ద గోదావరి ప్రతి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో ఉధృతంగా ప్రవహిస్తుంది. ఒక్కోసారి మూడవ ప్రమాద హెచ్చరిక 53 అడుగులు దాటి కూడా ప్రవహించిన సూచనలు ఇక్కడ ఉన్నాయి. అయితే నిన్నటి రోజున 43 అడుగులకు చేరువలో వచ్చి చిన్నగా నిదానించింది. దానితో 43 అడుగులు చేరితే మొదటి ప్రమాద హెచ్చరిక, 48 అడుగులు చేరితే రెండవది, 53 అడుగులు చేరితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది, 50 అడుగులు చేరితే చుట్టుపక్కల ఉన్న సరిహద్దు ప్రాంతాల నుండి రాకపోకలు కూడా నిలిచిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే గోదావరి నెమ్మదించడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు.
శివ, గతంలో రామాలయ పరిసర ప్రాంతాలను సైతం వరద నీరు చుట్టుముట్టింది.
పాషా,
అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
భారీ వర్షాలతో పాటు స్థానికంగా కురిసిన వర్షాలకు గోదావరి పరిసర ప్రాంతాల్లో వరద నీరు చేరటంతో ఆ పరిసరాల ప్రాంతాలు కూడా గోదావరి నీరుతో నిండిపోతూ ఉంటుంది. వాస్తవంగా అది స్థానికంగా వచ్చే వాటర్ మాత్రమే. అయితే దీనికి సంబంధించి వాటర్ పెరగటంతో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న షాపింగ్స్ కాంప్లెక్స్ ఇవన్నీ కూడా మునిగిపోవడం జరుగుతుంది, అన్నదాన సత్రంతో సహా. అయితే ఇటువంటి ఘటనలు గతంలో జరిగాయి కాబట్టి పునరావృతం కాకుండా లాస్ట్ ఇయర్ నుండి కూడా ప్రత్యేకంగా హెవీ మోటార్స్ ని ఉపయోగించి పైప్ లైన్ ద్వారా వచ్చిన వాటర్ ను ఎప్పటికప్పుడు గోదావరిలో విడుదల చేయడం జరుగుతుంది. పాషా.
ఇక గోదావరి వరద ఉధృతి నేపథ్యంలో భద్రాద్రికి వచ్చే భక్తులు, ఈ పర్యాటకుల కోసం ఏదైనా హెచ్చరికలు జారీ చేశారా? అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం ఎలాంటి ఏర్పాట్లు చేసింది?
భాష, ఇక్కడికి సంబంధించి గోదావరి పెరుగుతున్నా తగ్గుతున్నా ఇక్కడ బురద వాతావరణం ఉంటుంది స్నానఘట్టాల వద్ద. అయితే ఇక్కడికి అప్రమత్తం చేయడానికి గజ ఈతగాళ్లను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు క్యాన్వాసింగ్ చేస్తున్నారు. అంటే భక్తులకు అక్కడ ఉన్న లోతు తెలియదు కాబట్టి వాళ్ళు కిందికి దిగి ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు 46 మంది, అంటే మొత్తంగా 69 మంది భద్రాచలం వచ్చి ఉన్నారు. అదే కాకుండా హెలికాప్టర్ కానీ ఏదైనా వచ్చిన అత్యవసర పరిస్థితుల్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేయాలని నిన్నటి రోజున తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించడం జరిగింది. ఎటువంటి ప్రమాద హెచ్చరిక లేకుండా 8 అంటే వరద ఉధృతి పెరిగితే ఇక్కడ మొత్తం పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. భద్రాచలం పరిస్థితి వస్తే 8 ప్రాంతాల్లో 50 అడుగులకి చేరితే వరద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దానికి తగ్గట్టు కూడా విద్యుత్కి కానీ వైద్యానికి సంబంధించి 108 కానీ అన్ని సిద్ధంగా ఉంచారు. పాషా.
ధన్యవాదాలు శివ.